ఇంకా పోత బాక నీ పగిలిపోతే లోపల ఉండేటివి.
చూడండి ఫ్రెండ్స్,
ఇదిగోండి, ఇది కొస కదా, కొద్దిగా ముందు ఇట్లా పెట్టి దీన్ని ఇట్లా దోపేస్తే రివర్స్ తిరిగేస్తుంది. ఇదిగోండి అంతే.
మదన్ వదల్లా
నేను కాదురా ఓడు అజ్జుగాడు.
లేదు, ఫ్రై చెయ్యి, ఫ్రై చెయ్యి.
ఏంట్రా
లేదు నువ్వే.
పాపాత్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, welcome to giftsofthenature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాము. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
చాలా రోజుల నుంచి మంచిగా అరే కుకింగ్ వీడియోలు చేయండి రా, కుకింగ్ చేయండి రా స్వామి అంటా ఉన్నారు.
అవును
మేము కూడా చాలా రోజులు అయింది మంచిగా కుకింగ్ చేసి. అంటే ఈ మధ్య కొన్ని కారణాల వల్ల కుకింగ్ అయితే చేయలేకపోయాం. ఈ రోజైతే మనందరికి ఎంత ఇష్టమైనా ఏం తెచ్చాం, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తుంటారులే, ఏంద్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఆల్రెడీ తమ్నైల్లో వేడేసి అనుకుంటున్నారేమో. ఏం కాదులే, మీకోండి తెచ్చేసాం. ఇది చూడండి, ఇప్పుడు చిన్నది ఉంది కదా, మీరు షార్ట్ వీడియోలు కూడా ఇంతకుముందు చూసుంటారు. మా మామూడు కమాన్ విజయ్ తగులుకో. ఇంకా పోత బాక నీ పగిలిపోతే లోపల ఉండేటివి.
చూడండి ఫ్రెండ్స్, అన్న దీని పేరు ఏం పేరునా?
చూసారు కదా, ఊపిరితిత్తులు రా అంటే ఇంగ్లీష్లో ఏమంటారు వీటిని, లంగ్స్.
ఊపిరి. ఓకే,
సిగరెట్ రాదు ఇది, అందుకని అంత క్లీన్గా ఉంది. మనుషులు ఎవరినో సిగరెట్లు వీడియోలు తాగే వాళ్ళకైతే భయంకరంగా ఉంటాయి. చాలులే, ఎందుకు ఇది చిన్నప్పుడు బుట్టలు ఊదుకొని ఆడుకుంటా ఉండేది, వీడికి అదే పని, అందుకని వస్తా అన్నాడు.
ఫస్ట్ టైం అవుతున్నాను ఫ్రెండ్స్,
ఇప్పుడైతే మనం ఎంత ఇంట్రెస్టింగ్గా ఎంత రుచిగా చేద్దాం దీన్ని అయితే. నాకైతే బోటి ఒక నెల్లూరులో ఒక హోటల్లో భలే ఇష్టం నాకు, ఎందుకులే హోటల్ పేర్లు కానీ భలే ఉంటుంది.
చాలా ఇష్టం.
అలాగైతే ఈరోజు ఈయన తయారు చేస్తాను నేను అన్నాడు, అట్ట తయారు చేస్తాడో లేకపోతే ఇంకెట్టెట్టో తయారు చేస్తాడో చూడాలా.
అదేవిధంగా తయారు చేద్దాం.
ఇందాకేమో గట్టిగా చెప్తే నేను ప్రిపేర్ అయిపోయినాను, కరెక్ట్గా కతక్కన వచ్చేస్తుంది అన్నాడు. ఇప్పుడు ఏందో దత్త అంటున్నాడు.
లేదు, తయారు చేస్తా ఖచ్చితంగా, కన్ఫర్మ్.
చేస్తావు కదా, ఈ మాట గుర్తుపెట్టుకోండి, మనం లాస్ట్లో తినేటప్పుడు మాట్లాడుకుందాం.
అబ్బా చాలా ఆయాసం వస్తుంది నేను వస్తుంటే.
ఇప్పుడైతే దీన్ని ఇంతకుముందు పల్లెటూరులో ఈ పొట్టలు అమ్ముతుంటే ఒక గంప దబ్బర గోతం ఎత్తుకుపోయేది, ఎందుకంటే ఇంత ఇచ్చేది, లోపల వదిపంటారు కదా, మొత్తం అంతా దాంట్లో ఉండేటివి, అంత ఇచ్చేది అనమాట.
అవును,
ఇప్పుడు ఏమి లేదు, నీట్గా ఇదిగో ఒక ప్లాస్టిక్ కవర్లో సరిపోయి అంత ఇస్తున్నారు, క్లీన్ చేసేసి.
ఇది మాత్రం నాకు బాగా నచ్చింది, ఇది బాగా నచ్చింది నా.
అది నచ్చిందా? నీ తీసి బయటకి ఇచ్చేసి దాన్ని నువ్వు గుట్టుకుని. సరే ఇప్పుడైతే ఎందుక లేట్ ఎందుకు, మనం పోయి
దీన్ని క్లీన్ చేయాలి కదా, ముందు క్లీన్ చేసుకుందాం.
రైట్ వచ్చింది. ఫ్రెండ్స్, ఈ పొట్టలో పేగులు వీటిని అయితే మనం ఫస్ట్ నీట్గా కడిగేసుకొని తిరగతిప్పుకోవాలి, ఎందుకంటే లోపల వేస్టేజ్ ఉంటుంది కాబట్టి.
అరే కోడి పేగులు ఎందుకు తింటారా? కొద్దిగా ఉంటాయినా, ఇవి అయితే ఎక్కువ ఉంటాయి, ఇది కాస్ట్ ఎక్కువ. కోడి తింటే చీపు, పొట్టేలు తింటే మాత్రం హై లెవెల్. కోడి పేగులు కూడా అమ్ముతా నేను. ఇదిగో ఇప్పుడు ఏమలే, ఈ పుల్లలు ఎత్తుకున్నామా. ఇప్పుడు ఇది అనుకోండి, మనము దీని లోపల కత్తి పెట్టి కోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పైన కడిగేసుకున్నాం కాబట్టి ఇదిగో ఈ విధంగా, ఇదిగో రివర్స్. ఏయ్
ఇది రాలేదనా?
నీకు రాదులే. ఇదిగోండి రివర్స్ తిరిగేసింది పేగు, చూసారు కదా. ఈ సైడ్ ఇంకా నీట్గా కడిగేసుకోవడమే అంతే. ఇదిగోండి ఇది కొస కదా, కొద్దిగా ముందు ఇట్లా పెట్టి దీన్ని ఇట్లా దోపేస్తే రివర్స్ తిరిగేస్తుంది. ఇదిగోండి అంతే. ఇప్పుడు విజయ్ కూడా చూడండి ఎట్లా చేస్తాడు అర్థం కాలే వాడికి. ఇప్పుడు ఇదిగోండి ఇది లోపలది అనమాట, రివర్స్ తిరిగింది, ఇది పైది. ఇప్పుడు ఏం లే అనేస్తే
మనం ఓన్లీ వంట, అందుకనే
మొత్తం ఇలాగైతే అన్నీ చేసేసుకుందాం. తర్వాత కడుక్కుందాం నీట్గా. ఇంతకుముందు అయితే దీనికి సున్నం వేసి కడిగేవాళ్ళు, అది ఎవరంతా కడుపు నొప్పి వస్తుందని. ఇప్పుడైతే వేడి నీళ్ళతోనే కడుక్కుంటారన్నమాట మా సైడ్ అయితే. ఇప్పుడైతే ఈ అయితే ఎత్తుపి వేడి నీళ్ళు వేసుకున్నాం. ఈ పేగులు అయితే నీట్గా తిరిగేసి అయితే కడిగేసిన, వీటిని కూడా వేడి నీళ్ళు వేసేసి కాసేపు ఉడకబెట్టి మనం అయితే కట్ చేసుకోవచ్చు అనమాట. తెల్లగా వచ్చేస్తుంది ఇది, ఏమంటారు టెలికాటన్ పనిచేసినట్టు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఎత్తుకోబోయి వేడి నీళ్ళు వేద్దాం.
పొట్టని క్లీన్ చేసుకోవడానికి వేడి నీళ్ళు పెట్టుకుందాం.
మేమైతే అర్లపొట్ట అంటాం దీన్ని. అయితే ఇప్పుడు వేడి నీళ్ళు వేసి ఉడకబెట్టుకుంటే ఇదైతే ఎలాగ ఉంది కదా ఈ చెత్త అంతా, ఇదైతే నీట్గా తెల్లగా పంచి వచ్చినట్టు వచ్చేస్తుంది.
తెల్ల మంచి
టెలికాటన్ పంచి, మామూలు పంచి కూడా కాదు. కాసేపు అయితే దాన్ని ఉడకబెట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది వేడికి. బా సెగ మాత్రం చిన్నగా లేదా, కళ్ళు మంటలో. ఫుడ్ వీడియో చేయాలంటే కొద్దిగా కష్టం ఫ్రెండ్స్, మామూలు వీడియోస్ కంటే.
ఉదయం వస్తే మన మధ్యాహ్నం 4 అవుతుంది.
అవుతుంది. ఇంక దించేసుకుందాం, బాగా వేడెక్కిపోయింది, తెల్లగా వచ్చేస్తుంది ఇంకైతే ఇబ్బంది. ఇప్పుడైతే ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా చూడండి, ఇదిగో
మదన్న టెరీ కాటన్ పని చేస్తాను చూద్దాం.
ఏం వల్ల చూడండి నీట్గా
అన్న అప్పట్లో సున్నం వేసేదంట, అది అదే ఇది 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 రకరకాలుగా చెప్పేదినా.
సున్నం వేసి రుద్ది రుద్ది రుద్ది
అసలు చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందా.
నువ్వు దాన్ని మట్టితో దోసేటట్టున్నావు నిదానంగా. చూడండి అట్ట అట్ట ఉంటుంది అంతా. అబ్బా కాలిపోతుందిరా. ఇదిగోరా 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 టెలికాటన్, ఇదిగోరా ఇదిగోరా.
చల్లారుతారా?
కాలుతుంది, నీట్గా వచ్చేస్తుంది, ఎక్కడ కొద్దిగా కూడా మిగలదు. ఫ్రెండ్స్ ఇదిగోండి నీట్గా అయితే బోటి, ఇదే మనం pottakoora అంటాం మామూలుగా, చాలా మంది బోటి బోటి అంటుంటారు.
మదన్ అన్నట్టుగా టెరీ కాటన్ పంచేది చేశాడు.
తెల్లగా వచ్చేసింది. ఇంకైతే వీటిని నీట్గా కట్ చేసేసుకుందాం.
లాస్ట్ ఫైనల్ ఇంకొక పీస్ ఉంది. కోసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి పొయ్యి మీద. నీట్గా అయితే ఉడకబెట్టుకుందాం. ఇందాక కట్ చేసుకున్న ముక్కలను అయితే ఇప్పుడు ఉడకబెట్టుకుందాం. పసుపు, సాల్ట్.
ఆంధ్ర ఇల్లు ఎన్నిసార్లు ఉడకేస్తున్నారు అనుకుంటారేమో. ఇందాకైతే క్లీన్ చేసుకోవడానికి ఉడకబెట్టుకున్నాం. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసి కొద్దిగా బాగా ఉడకబెట్టుకుంటే అది మెత్తగా ఉంటుందని మళ్ళీ అయితే ఉడకబెట్టుకుంటున్నాం. pottakoora గబాను ఉడకదు, కొద్దిగా గట్టిగా ఉంటుంది. ఇంకైతే బాగా దీన్ని ఉడకబెట్టేసుకోవాలి.
ఏదో ఉడికిపోయిందంట. మదన్ ఇందా అనేసి తీరా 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 కడుపులో ఉడికిపోద్ది అంటున్నాడు. చూద్దాం.
ఉడికిపోయిందిలే ఫ్రెండ్స్.
ఉడికిపోయినట్టే ఉంది.
ఇప్పుడైతే దించేసుకొని ఆ నీళ్ళన్నీ కింద పోసేస్తాం, ఎందుకంటే అవి నీసు నీళ్ళు కాబట్టి మళ్ళీ మనం అయితే దాన్ని తిరగబోసుకుంటాం. ఇంకైతే
ఇప్పుడైతే కూర చేసుకుందాం. pottakoora బోటి ఆయిల్ పోసుకుందాం.
ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం ఇప్పుడు.
కరివేపాకు, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రటి టమోటా. ఇందాక ఉడకబెట్టుకున్న ముక్కలు అయితే వేసుకుందాం.
చిన్నగా ఇంతగా క్లీన్ ఎవరు చేసిండ్రు ఫ్రెండ్స్, అంత క్లీన్ చేసిన వీటిని క్లీన్ చేయడానికే నాకు తెలిసి ఒక గంట పట్టింది. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది pottakoora, అందుకోసం ఇంత కష్టపడచ్చు.
కష్టపడచ్చా? కారం.
ఇంట్రెస్టింగ్గా తయారవుతుందయ్యా మన pottakoora. కారం వేస్తే కథే మారిపోద్దిరా, ఏమంటావు?
నీళ్ళైతే పోసుకుందాం. ధనియాల పొడి, ఎండు కొబ్బరి పొడి, ఇది మిరియాలు, పట్టా లవంగ పొడి. అబ్బా
అదిరిపోయిందిరా, చూస్తుంటేనే అర్థమవుతుంది. నీకా చూస్తుంటే అర్థం కావట్లా?
అర్థమవుతుంది.
నువ్వు తినబాకైతే అర్థమైపోలే నీకా, నేను తింటా. బా ఇంకైతే మన pottakoora అయితే రెడీ అయిపోయింది, ఇంక దించేసుకోవడమే. మన pottakoora కాదులే, పొట్టేలది.
ఫైనల్గా ఒక వస్తువు మర్చిపోయాం, అదే కొత్తిమీర. మదనా నువ్వన్నా చెప్పాలి కదా.
నేనేమో అనుకుంటున్నాను కానీ నా భావాన్ని వ్యక్తపరచలేకపోయినా. అంటే ఆ pottakoora చేస్తానే ఆ చూస్తానే నాకు లాలాజలం ఊరుతుంది, ఆకలి పడుతుంది కాబట్టి.
ఏం అర్థం కాలేదా?
టైం ఇప్పుడు 3 అయింది మధ్యాహ్నం. మనం వచ్చింది ఎన్ని గంటలకు రా?
ఎట్టగా 9కి వచ్చి ఉంటావునా?
9కి వస్తే 3.
అబ్బా ఇంకైతే దించేద్దాం.
అదిరిపోయింది.
ఫైనల్గా అయితే టేస్ట్ చూద్దాం.
కలిపెట్టరా దీన్ని బాగా.
అయ్యి మద్దులు అయ్యి చాలు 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 చాలు.
నీకు వీలేదురా, నేను వేసుకుంటున్నానా? ఈరోజు మన వాళ్ళు అన్నం కూడా వండారు ఏడా మామిడి తోటలో చల్లగా ఉంది. ఇంతసేపు చేసాం కదా, ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు ఏడొచ్చి కూర్చొని తింటా ఉంటే ఇంతకీ pottakoora ఎట్టుందో చూడాలి ఇప్పుడు.
ఇంకా టేస్ట్ చూద్దాం.
బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది, స్పైసీగా ఉంది,
కొద్దిగా ఘాటుగా ఉంది. pottakoora అట్టుంటేనే తినగలుగుతాం, ఘాటు లేకపోతే తినలేం. చాలా బాగుంది.
భలే ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే వదిలిపోయింది.
ఇంతసేపు వెయిట్ చేసిన దానికి ఫలితం అయితే దక్కింది. సూపర్గా ఉంది కూర. చూడండి అసలు ఎట్లా.
ఇందాక మదర్ ఏదో అన్నాడు, గుర్తు తెచ్చుకోండి ఒకసారి మీరు. ఏందన్నా ఇప్పుడు చెప్పునా?
నేను కూడా ఇలా నువ్వు ఒక్కడో చేసావంటాయా?
అబ్బా నువ్వేం చేసావు?
అద్దరిపోయింది నిజంగా. బాగా చేసినారా, బాగుంది.
అబ్బా అదిరిపోయింది, చాలా బాగుంది టేస్ట్. Satisfied fully.
ఆ హోటల్లో తిన్న టేస్ట్ అయితే ఆల్మోస్ట్ బీట్ చేయగలిగినా, ఆల్మోస్ట్ బీట్ చేసేసాం.
కానీ కొంచెం గ్రేవీ లా చేసుకుంటే, అంటే కొంచెం వాటర్ యాడ్ చేసి అది పెట్టనా? మదన్ వదల్లా
నేను కాదురా ఓడు అజ్జిగాడు.
లేదు, ఫ్రై చెయ్యి, ఫ్రై చెయ్యి.
ఏంట్రా
లేదు నువ్వే.
పాపాత్ముడు. కూర అయితే బాగుంది ఈరోజు, బాగా కుదిరింది pottakoora. చూసారు కదా, ఈ రోజు అయితే మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఫైనల్గా అయితే మేము చేసాం. మీకు ఎలా అనిపించిందో మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మేమైతే ఫస్ట్ టైం వండుతున్నాం ఇక్కడికైతే వచ్చి, అందులోకి మన మామిడి తోటలో కూడా ఫస్ట్ టైం ఇప్పుడు చేయటం.
అవును
మన ఫామ్లో ఫస్ట్ టైం మనం ఒక కుకింగ్ వీడియో చేసాం. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మాకు ప్రశాంతంగా కూడా ఉంది బయట కంటే. బయట అయితే ఎండ లొకేషన్ ఉండేదిలే, బాగా తిరగతా
అసలు మధ్యాహ్నం అయితే అసలు బాడీలు పనిచేయవు ఇంకా.
ఎట్లుండేదంటే కాటాకు పోయి వచ్చే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో అంత కష్టం ఉండేది. ఈ రోజైతే ఒక సరదా సరదాగా చెట్ల కింద అట్లా బాగా గడిచిందనమాట. ఇంకైతే కుకింగ్ వీడియోలు ఆల్మోస్ట్ ఇక్కడే చేస్తాం. నెక్స్ట్ ఏం కావాలో కూడా కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా చెప్పండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.